ముబారక్ నగర్ పరిధిలోని వివి నగర్లో గల వెలసిన భక్తుల కోరిన కోరికలు తీర్చే అమ్మవారిగా విరాజిల్లుతున్న శ్రీ భూలక్ష్మీ మాత ఆలయ వార్షికోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా బుధవారం జరిగాయి. అలాగే లక్ష్మీనారాయణ కళ్యాణపు క్రతువు వైభవోపేతంగా జరిగింది. నిజామాబాద్ నగర శివార్లోని వివి నగర్లో గల శ్రీ భూలక్ష్మీ మాత ఆలయంలో బుధవారం అమ్మవారి పద్దెనిమిదవ వార్షికోత్సవ వేడుకలు భక్తజన సందోహం నడుమ అత్యంత ఆధ్యాత్మిక వాతావరణంలో ఆలయ కమిటీ నిర్వాహకులు నిర్వహించారు. ఉదయం నుంచే మొదలైన అమ్మవారి పూజా కార్యక్రమాలు పదకొండు గంటల ముప్పై నిమిషాలకు శుభముహూర్తం ఉన్న లక్ష్మీనారాయణ కళ్యాణ మహోత్సవం కన్నుల పండగగా వేద పండితుల మంత్రోచ్చరణ సాగింది. అలాగే హోమం, బలి ప్రదానం, పూర్ణాహుతి తదితర కార్యక్రమాలు నిర్వహించినట్లు ఆలయ నిర్వాహకులు తెలిపారు. అనంతరం భక్తులకు అన్నదాన ప్రసాద వితరణ కార్యక్రమం చేపట్టినట్టు వివరించారు. Preetham Reddy, Nizamabad reporter, Drushyam news.
Okay. ఈరోజు నిజామాబాద్ కార్పొరేషన్లోని ముబారక్ నగర్ గ్రామంలో గల భూలక్ష్మి అమ్మవారి పద్దెనిమిదవ వార్షికోత్సవం సందర్భంగా అమ్మవారి ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. ఆ అమ్మవారి కృప వల్ల, దయ వల్ల అందరికీ మంచి జరగాలని, అందరూ బాగుండాలని, ఆ అమ్మవారు దుష్ట శక్తుల్ని శిక్షించాలని, నిన్న జరిగినటువంటి సంఘటనలో పాల్గొన్నటువంటి ఉగ్రవాదుల్ని ఆ అమ్మవారు కఠినంగా శిక్షించి వాళ్ళకి తగిన శిక్ష వేయాలని, అదేవిధంగా ఈ గ్రామంలో గత అనేక సంవత్సరాలుగా, గత పద్దెనిమిది సంవత్సరాలుగా అమ్మవారి వార్షికోత్సవాన్ని జరుపుకుంటూ ఈరోజు పద్దెనిమిదవ వార్షికోత్సవం నిర్వహించడం జరిగింది. ఇక్కడికి నన్ను ఆశీర్వదించి అమ్మవారి కృపకు పాత్రుని చేసినటువంటి ఈ గ్రామస్తులకు, గ్రామంలో ఉన్నటువంటి గ్రామాభివృద్ధి కమిటీకి, మాజీ సర్పంచ్కు, ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్కు, మిగతా పెద్దలందరికీ కూడా నేను కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఆ అమ్మవారి కృప వల్ల అందరికీ బాగుండాలని, అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను.
భూలక్ష్మమ్మ పద్దెనిమిదవ వార్షికోత్సవం సందర్భంగా అశేష భక్తజనం ఈ అమ్మవారి సేవలు అందుకుంటున్నారు. మరి అలాగే భక్తులందరూ కూడా ఇక్కడ ఏ మొక్కితే అది మహిళా భక్తులందరూ కూడా నిజ జరుగు నిజం జరుగుతుంది. అందుకొరకే అశేషమైన భక్తులు వేరే ఊర్లలోకి వెళ్ళి కూడా వస్తున్నారు, వేరే గ్రామాల నుంచి వచ్చి కూడా ఈ అమ్మవారిని దర్శకు దర్శించుకుంటున్నారు. ఇది ఇది పద్దెనిమిది సంవత్సరాలు అయింది కాబట్టి ఇది మేము సర్పంచ్గా ఉన్న సమయంలోనే ఈ ఈ యొక్క ఆలయము నిర్మించడం జరిగింది. అప్పటి నుంచి నిరారంభ నిరారంభంగా మనం వార్షికోత్సవం జరుపుకుంటున్నాము. ఇక్కడ భక్తులు మొక్కింది కొంగు బంగారం అని చెప్పి నమ్మకంతో అందరు వస్తున్నారు. ఇక్కడ అందరికీ మంచిగా జరుగుతుంది కాబట్టి ఈ ముబారక్ గ్రామంలో భూలక్ష్మమ్మ వార్షికోత్సవం ప్రతి సంవత్సరం జరుపుకోవడం అది మాకు ఆనవాయితీగా ఉన్నది కాబట్టి జై భూలక్ష్మమ్మ తల్లి.
ఈరోజు ఏం చేసి?